కాబట్టి ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. దయగలిగిన యేసయ్య, కృపగల దేవ, మీకు వందనాలు, స్తోత్రాలు. కృపా సత్య సంపూర్ణుడా, మీకు వందనాలు, స్తోత్రాలు. దయామయుడా, మీకు స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. కృప చూపే విషయంలో మీరు శ్రీమంతుడు తండ్రి, దయ చూపే విషయంలో కూడా మీరు శ్రీమంతుడు. అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మీరు దయామయుడు, మీకు నిత్యము కృతజ్ఞతలు చెల్లించమని వాక్యం ద్వారా మాకు తెలియజేశారు. స్తోత్రాలు ప్రభా. ప్రతి విషయాన్ని బట్టి కూడా మాకు కష్టం వచ్చినా, బాధ వచ్చినా, శ్రమలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఇరుకులు వచ్చినా, సంతోషం వచ్చినా ప్రభా, ఎలాంటి పరిస్థితులు వచ్చినా, నిందలు, అవమానాలు ఏవైనా రాని హృదయపూర్వకంగా మేము మీకు కృతజ్ఞత ఆస్తుతులు చెల్లించాలి. అటువంటి మనసు మాకు దయచేయండి తండ్రి. వందనాలు చెల్లిస్తూ ఈ ఉదయకాల సమయంలో దేవా, ఎంతమంది కష్టంతోనో బాధతోనో వాళ్ళ పరిస్థితితోనో కుల మత భేదాలు లేకుండా నేను ప్రభు మీ వద్దకు వస్తున్నారు. వారందరి జీవితాల్లో కూడా మీరు సమాధానమును అనుగ్రహించండి, నెమ్మదిని అనుగ్రహించండి, వారి జీవితాలను మార్చండి, అద్భుతాలు చేయండి, ఆశ్చర్యకార్యాలు చేయండి. వారందరినీ మీ వైపు ఆకర్షించుకోమని, మీరే నిజమైన దేవుడు సృష్టికర్తను వారు నమ్మి విశ్వసించి మీ పాదాలు పట్టుకోవడానికి సహాయం చేయమని, మీలో నిలిచి ఉండి ఫలించుటకు సహాయం చేయమని, కృపనివ్వమని, కనికరించమని, దయచూపమని. దేవా, ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి. దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి, మహింపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.